అంచెలంచెలుగా హెచ్చించి కృప వెంబడి కృప చూపినాడు అని పాట రాసి పాడుకున్నాం. పాడుకుందాం ఒకసారి అట్లా. నా జీవితంలో ఎన్నో మేలులు చేసిన దేవా స్తోత్రాలు అని. ఇప్పుడు కూడా గొంతు బాలేదు, ఆయన పాడడానికి కానీ ప్రభు సాయం చేశాడు. ఎక్కడైనా నా గొంతు ఇబ్బంది అయితే ఎవరు నవ్వొద్దండి, స్తోత్రం చెప్పండి. ఎవరు నవ్వకుండా స్తోత్రం చెప్పండి అంతే. ఇప్పుడు కాదు, నా గొంతు ఏమైనా ఇబ్బంది అన్నప్పుడు. Praise lord. అందరూ ఒకసారి రెండు చేతులు పైకి ఎత్తుదామా? ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడదాం. నా జీవితంలో ఎన్నో మేలులు చేసిన దేవా స్తోత్రమయా, ఏమిచ్చి నీ రుణము నే తీర్చగలను, ఎలా నీ రుణము నే తీర్చగలను. అందరం చప్పట్లు కొడదాము. హల్లెలూయా, గ్లోరీ, ఆమేన్, హల్లెలూయా. నా జీవితంలో ఎన్నో మేలులు చేసిన దేవా స్తోత్రమయా, నా జీవితంలో ఎన్నో మేలులు చేసిన దేవా స్తోత్రమయా, ఏమిచ్చి నీ రుణము నే తీర్చగలను, ఎలా నీ రుణము నే తీర్చగలను, ఏమిచ్చి నీ రుణము నే తీర్చగలను, ఎలా నీ రుణము నే తీర్చగలను. నా జీవితంలో ఎన్నో మేలులు చేసిన దేవా స్తోత్రమయా, నా జీవితంలో ఎన్నో మేలులు చేసిన దేవా స్తోత్రమయా. హల్లెలూయా. అల్పుడనైనా నన్ను పిలిచావే, నీ కుమారుడిగా నన్ను స్వీకరించుకున్నావు. అర్హత లేని నన్ను లేపావు, ఎందరిలో నన్ను నిలబెట్టావు.
హల్లెలూయా. గ్లోరీ. అల్పుడనైనా నన్ను పిలిచినావే, నీ కుమారునిగా నన్ను మార్చినావే. అల్పుడనైనా నన్ను పిలిచినావే, నీ కుమారునిగా నన్ను మార్చినావే. అర్హత లేని నన్ను నీవు ఎందరిలోన నిలబెట్టినావే. అర్హత లేని నన్ను నీవు ఎందరిలోన నిలబెట్టినావే. ఏమిచ్చి నీ రుణము నే తీర్చగలను, ఎలా నీ రుణము నే తీర్చగలను? ఏమిచ్చి నీ రుణము నే తీర్చగలను, ఎలా నీ రుణము నే తీర్చగలను? నా జీవితంలో ఎన్నో మేలులు చేసిన దేవా స్తోత్రమయా. నా జీవితంలో ఎన్నో మేలులు చేసిన దేవా స్తోత్రమయా. దీనుడనైనా నన్ను లేపినావు, ధన్యునిగా నన్ను మార్చావు, అంచెలంచెలుగా హెచ్చించి కృప వెంబడి కృపను చూపావు. హల్లెలూయా. ప్రభువా నీకు స్తోత్రం, తండ్రి మీకు స్తోత్రం. దీనుడనైనా నన్ను లేపినావే, ధన్యునిగా నన్ను మార్చినావే. దీనుడనైనా నన్ను లేపినావే, ధన్యునిగా నన్ను మార్చినావే, అంచెలంచెలుగా హెచ్చించినావే, కృప వెంబడి కృప చూపినావే, అంచెలంచెలుగా హెచ్చించినావే, కృప వెంబడి కృప చూపినావే. ఏమిచ్చి నీ రుణము నే తీర్చగలను?